హై దిస్ ఇస్ సాయి హియర్ ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ వివిడి న్యూస్ ఛానల్ నంద్యాల కర్నూలు జిల్లా అదోని నియోజకవర్గం ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడం భారత జాతికి గర్వకారణమని కొనియాడిన ఆదోని ఎమ్మెల్యే పార్దసారథి పార్టీలకు అతీతంగా వీర జవాన్ల కోసం వారికి మద్దతుగా తిరంగా ర్యాలీ నిర్వహించారు భారతదేశం ఒక పిలుపుతో పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలను తుదముట్టించిన జవాన్లకు జేజేలు పలుకుతోందని ఎమ్మెల్యే సైనిక సంపత్తి బాగా ఉన్న యుద్దానికి ఎప్పుడూ కాలుదువ్వలేదని వ్యాఖ్యానించారు ఆత్మరక్షణ రక్షణ కోసమే యుద్దం చేస్తామని మన ఐక్యత మన స్నేహభావమే మనకు రక్ష ఈ ఉద్వేగభరిత ర్యాలీలో మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తన పెద్ద మనసు చాటుకున్నారు నాయక్ అమరత్వానికి గుర్తుగా ఆయన కుటుంబానికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించారు ఆపరేషన్ సింధూర్ విజయవంతం సందర్భంగా మున్సిపల్ కార్యాలయం నుంచి ర్యాలీ బయలుదేరి వైఎస్ఆర్ విగ్రహం గుండా అంబేద్కర్ విగ్రహం మీదుగా చివరిగా బీమా సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి వైసీపీ మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి టీడీపీ మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప పాల్గొన్నారు తెలంగాణి రాజకీయాల కోసం చేసే ర్యాలీ కాదు ఇది సరదాగా పార్టీలో కలిపి చేసే ర్యాలీ కాదు అభివృద్ధి పెరుగుతూ ఆత్సాహం చేసే ర్యాలీ కాదు అనే విషయాన్ని ప్రజలకు తెలియజేస్తా ఉన్నా ఒక్కసారి మనం చరిత్ర గుర్తుంచుకోవాలి ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున భారతదేశం ప్రశాంతంగా ఉంటేగా జమ్మూ కాశ్మీర్ లో యాత్రికులు ఎక్కడెక్కడి నుంచో వచ్చినారు ఒకరు ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరు కర్ణాటక నుంచి ఒకరు మహారాష్ట్ర నుంచి వివిధ రాష్ట్రాల నుంచి పక్క దేశాల నుంచి అందమైన కాశ్మీర్లు చూస్తామని చెప్పిగా తిరుగుతూ ఉంటే రాక్షస మూటలు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు పాకిస్తాన్ పంపించినటువంటి ఉగ్రవాదులు ఇరవై ఐదు మందిని దారుణంగా విషయం మామూలుగా చెప్పలేదు జనాలు ఇలా ఉంటే అందరినీ కూడా హిందువులంతా ఒకవైపు రండి ముస్లింలంతా ఒకవైపు రండి అని చెప్పి ముస్లింస్

ఎంత ఉగ్రవాదులు ఎందుకు చేశారో ఇంకా ఆలోచన చేయండి వాళ్ళకు కావాల్సిందే ఇలా హిందువులను మాత్రమే చెప్పింది ఏ రోజు అనే హిందువులు ముస్లింలు పోట్లాడుకుంటారు భారతదేశంలో మత కళ్ళు వస్తాయని దురుద్దేశంతో వాళ్ళ చేశారు కానీ భారత దగ్గర కూడా ఉన్నటువంటి హిందూడప్పుడు గుర్చిడందరూ ఒక పాట మీద ఉన్నారని ఒక మాట మీద చెప్తున్నారని ఒకటిగా ఉన్నారనే అంశం తెలియగా ఏసాన్ని చెప్తున్నారు భారత మాత్రకి మాత్రకి కేవలం చదువుతాయి పోలే ఈరోజు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కలిసి మొన్న జరిగిన సింధూర్ ఆపరేషన్లో మన భారతదేశం ఏదైతే అనుకుందో అది సాధించిన ఘన విజయం అందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఏదున్న మన సత్తా ప్రపంచ దేశంలోనే అన్ని అందరికీ తెలిసింది రష్యాకి కానీ అమెరికాకి కానీ తర్వాత చైనాకి కానీ అన్ని అందరికి కూడా మనం ఏమని తెలిసింది ఎందుకంటే పట్టిన పట్టు విడిచే పరిస్థితి లేదు వస్తే వదిలేదు ఏదున్నా కూడా ఈరోజు సింధూర్ ఆపరేషన్లోనే ఏమైంది కూడా అందరికి తెలిసే విధంగా మన మోడీ గారు చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఎంతోమంది త్యాగాలు కూడా ఈరోజు ఆ యుద్ధంలో చనిపోయిన చాలా చాలామంది ఉన్నారు వాళ్ళందరికీ కూడా నేను మౌనం పాటిస్తా ఉన్నాం ఏది ఉన్నా కూడా ఉంటే చెప్తా ఉన్నాను నేను మనం ఏమనేది ఈరోజు మన సత్తాయం అనేది మన భారతదేశం సత్తాయం అనేది కూడా చూపించడం జరిగిందని చెప్పేసి కూడా మరోసారి తెలియజేస్తా ముఖ్యంగా మనం అను మనం మా మన భారతదేశం ఉద్దేశం ఏమంటే మిలిటెంట్లని ప్రోత్సహించాలని చెప్పేసి ఉద్దేశం వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి ఇప్పుడు గారు మోడీ గారు చెప్తా ఉన్నారు ఎన్నో తప్పులు చేశారు పాకిస్తాన్ వాళ్ళు ఎన్నో తప్పులు చేశారు ఎందుకంటే ఈ మిలిటెంట్లు ప్రోత్సహించడం ఒకటి దాంతో పాటు మనకి సంబంధించిన కాశ్మీర్ కూడా ఆక్రమించుకోవడం ఒకటి మళ్ళా మన మన దీంట్లో జరిగినటువంటి లో జరిగినటువంటి ఇరవై ఆరు మంది దారుణత చేయడం ఒకటి ఇవన్నీ కూడా మా ఇప్పుడు దానికి బుద్ధి చెప్పే పరిస్థితి వచ్చింది ఎందుకంటే ఏం వాళ్ళ అమాయకులు ఏదో టూరిజం పోయి ఉంటే పాల్గామ్ లో జరిగినటువంటి ఇరవై ఆరు మందిని పుట్టలు పెట్టుకున్న ఈ మిలిటెంట్ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తూ ఉంది ఏదైనా కానీ అలాంటివన్నీ తరిమి కొట్టే పరిస్థితిలో ఉండే పరిస్థితి ఉండాలని చెప్పేసి ఇప్పుడు మన ఇండియా వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు మన సింధు ద్వారా తెలియజేసిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది ముఖ్యంగా పాకిస్తాన్ని కూడా వదిలే పరిస్థితి లేదు ఎందుకంటే వాళ్ళ ప్రోత్సాహంతోనే మిలిటెంటర్లు కూడా పెరిగిపోయి అది గతంలో నుంచి చూస్తూ ఉన్నాం బెన్ లాడెన్లు అయితేనేమి మసూద్ అయితేనేమి ఉన్నటువంటి వీళ్ళంతా అంతా కూడా సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఆశ్రయించే పరిస్థితి పాకిస్తాన్లో జరుగుతా ఉంది కాబట్టి తొమ్మిది స్థావరాల్ని ఇరవై ఐదు నిమిషాల్లో మనోళ్ళు భారతదేశం సైనికులు వాళ్ళని ఛేదించడం జరిగిన పరిస్థితి కూడా ఉంది ఏదన్నా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఏ పరిస్థితిలో ఇంటి పరిస్థితిలో భారతదేశం వెనక వెనకడిగేసి ప్రశక్తే లేదని చెప్పేసి కూడా ఈ రోజు నిరూపించడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఇక ఏదైనా కానీ పాకిస్తాన్ వాళ్ళు వెళ్తే ప్రోత్సహించుకుంటూ పోయే పరిస్థితి ఉండదు ఉన్నా కూడా భారతదేశం పార్టీ భారతదేశం వదిలే పరిస్థితి లేదని చెప్పేసి కూడా చెప్పడం చేత మంది బాగా స్ట్రాంగ్ ఉంది మనతో ఆయుధాలు బాగున్నాయి అన్ని రకాలుగా ఎదుర్కొనే శక్తి ఉంది ఎందుకంటే శాంతియుతంగా పోతా ఉన్నాం మనం ఏదున్నా కూడా గతంలో కొన్ని తప్పులు జరిగినాయి ఎందుకంటే ఆ రోజుల్లో నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన కాశ్మీర్ని అక్రమంగా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళు ఆక్యుపై చేసుకుంటే కూడా ఏమి చేయలేని పరిస్థితి ఈ రోజు ఆ పరిస్థితి లేదు మోడీ గారు కూడా ఆక్రమించిన కాశ్మీర్కి వాపసు ఇవ్వాలా నీటి జలాల్లో కూడా మాకు అన్ని విధాలుగా సమానకు రావాలని చెప్పేసి ఉద్దేశంతో అది కండిషన్లు పెట్టడం జరిగింది మన మోడీ గారు ఏ దానికి కూడా వెనకడిగే ప్రసక్తే లేదు పల్లెటర్లో ఒకటే వదిలే ప్రసక్తే లేదు దమ్ము ధైర్యం ఉంటే ఏనున్నా పోరాటం మేము ఎప్పటికప్పుడు సిద్ధం ఉంది భారతదేశం ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏది చైనా కానీ రష్యా కానీ అమెరికా కానీ మిగతా దేశాలు కానీ మన వైపు చూస్తా ఉన్నాయి ఎందుకంటే మనకు చాలా మంది ఇజ్రాయల్ కూడా సపోర్ట్ చేసింది ఏ రకంగా కూడా భారతదేశం మంచి పని చేస్తూ ఉంది వాళ్ళు ఏ విధంగా కూడా తప్పు చేయకపోయినా కూడా ఈ మిలిటెంట్ ద్వారా పాకిస్తాన్ సపోర్ట్ చేస్తున్న మిలిటరీ ద్వారా కూడా భారతదేశం ఎంటర్ ఉన్నారు అక్కడ ఉన్న వాడిని నరమేదం చేస్తా ఉన్న ఉద్దేశంతోనే రోజు అన్ని విధాలుగా మనం యాక్షన్ తీసుకు కాబట్టి మనకు గౌరవం మిగిలిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది అందుకు అనుగుణంగానే రోజు నేను ఈరోజు మనం ఈ అందరం పార్టీలకు అతీతంగా మనము ఆధ్వర్యంలో కూడా అందరు కలిసే ఈరోజు వాళ్ళకి మన విజయాన్ని తెలియజేసేదానికి కూడా ఈరోజు చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఎట్టి పరిస్థితుల్లో మన సైనికులందరికీ కూడా నేను ఒకటే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే మన రాయలసీమలోనే మన హిందూపురం హిందూపురం మన జిల్లాలో మన మురళి నాయకులు అని చనిపోవడం బాధాకరంగా ఉంది ఏది కూడా అలాంటి వాళ్ళకి అందరూ కూడా ఆర్థికంగా సాయం అందించే విధంగా ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పరామర్శించినాడు ఇరవై లక్షల ఆర్థికంగా సాయం చేసినాడు ఆ రకంగా ఈ రోజు అందరూ కూడా నా కూడా మురళి ఆ కుటుంబానికి ఒక లక్ష రూపాయలు విరాళం విరాళ కుటుంబాన్ని కలుస్తాం ఆ కుటుంబానికి ఈ చెక్ ను కూడా లక్ష రూపాయల చెక్ అందిస్తా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను న్యూస్ టీవీ నోటిఫికేషన్ కోసం మహిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీ కోసం మీ ముందుకు వివిధ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించదరు